జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ చాలామంది నాకు కమెంట్స్ పెడుతున్నారు, అమ్మ సిద్ధమంగళ స్తోత్రం ఏ టైంలో పారాయణ చేస్తే మంచిది, ఏ సమయంలో మేము చదివితే మాకు ఫలితాన్ని ఇస్తుంది, ఒక్కసారి చెప్పవా అమ్మా అని మాకు చాలామంది కాల్ చేశారు, అలాగే మెసేజ్ పెట్టారు. దానికే మీకు ఈ చిన్న వీడియోనమ్మా. ఖచ్చితంగా తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తంలో మన సంకల్పం చేసి మనం సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివితే ఖచ్చితంగా 100కు 100% మనకు ఫలితం ఇస్తుంది. ఇది నిజంగా తప్పకుండా అందరూ ఆచరించండి. కానీ చదువుదాములే చదువుదాము అంటే సిద్ధులు యొక్క హస్త స్పర్శ దర్శన భాగ్యాన్ని, అలాగే మనకు గురువు అనుగ్రహం అయితే కూడా కలుగుతుంది. ఏ టైంలో చదవచ్చు, దానికి ఏం నియమ నిబంధనలు ఏం కాదు. ఒక ప్రత్యేకమైన సంకల్పంతో మనం గాన చేస్తే చాలా మంచిది. అది తెల్లవారుజామున అయితే మరీ చాలా మంచిదమ్మా, అందుకే చెప్తున్నాను. ఇది మీరు ఎవరైనా మొట్టమొదటిసారి చదవాలంటే ఎలా చదవాలి అని అడిగారు. మొట్టమొదటిసారి చదవాలన్నా కూడా దానికి ఏమీ ఇది లేదమ్మా. మీరు ఖచ్చితంగా స్వామి నాకు ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివే అనుగ్రహాన్ని ఇచ్చావు తండ్రి, కాబట్టి దీన్ని నేను బ్రహ్మీ ముహూర్తంలో మొదలుపెట్టి నా సంకల్పాన్ని చెప్పి సిద్ధమంగళ స్తోత్రాన్ని చేస్తాను స్వామి, నాకు అనుగ్రహాన్ని ప్రసాదించండి స్వామి, నాకు గురువు యొక్క అనుగ్రహాన్ని ఇవ్వండి స్వామి, నా మనసులో తలిచిన సంకల్పాన్ని నెరవేర్చండి స్వామి అని మీరు గాన ఆర్తితో భక్తితో అడిగితే తప్పకుండా స్వామి ఇస్తారమ్మా. ఇది ఎందరో సిద్ధపురుషుల యొక్క అనుగ్రహంతో ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించడం మనం జరుగుతుంది. కాబట్టి ఇది మనకి ఎప్పుడు సిద్ధమంగళ స్తోత్రం వస్తుందంటే మన కర్మలన్నీ ధ్వంసం అయిపోయి మనం ఒక పుణ్యం ఫలితం ఇవ్వని ఆరంభించడం మాత్రమే దత్తభక్తి కలుగుతుంది, సిద్ధమంగళ స్తోత్రం మనకు వస్తుంది. కాబట్టి దీన్ని భక్తితో చేయండి, తెల్లవారుజామున లేచి చేయండి. ఒక తల్లి అనుభవం చెప్తున్నాను. ఆమె ఇంచుమించు 7-8 కోట్లు లాస్ అయిపోయింది ఒక వ్యాపారంలో. ఆవిడ నాకు కాల్ చేసి అడిగితే ఆవిడకి నేను ఇలా చెయ్యమ్మా అని చెప్పాను. నిజంగా ఆవిడ మళ్ళీ ఒక 2 నెలల లోపే ఆవిడ మళ్ళీ ఆవిడ డబ్బంతా తిరిగి పొందడం జరిగింది. ఆవిడ ఎంతో లాభాన్ని గడించడం జరిగింది. కాబట్టి సిద్ధమంగళ స్తోత్రం ద్వారా కాని పని అంటూ ఏమీ లేదమ్మా. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలే మనకి ఇక్కడ ప్రధానం.
నాకైతే మాత్రం గత 25 ఏళ్లుగా నేను దీన్ని చదివితే ఇదిగో ఇలాంటి మహాత్ములు మంది ఎంతోమంది అనుగ్రహం కలిగింది, గురుకృప వచ్చింది. కాబట్టి దీన్ని ఇంత నేను బల్లగుద్ది మీకు చెబుతూ ఉన్నాను. ప్రతిరోజు కూడా మీరు చదవండి. మీరు గురు అనుగ్రహానికి పాత్రలైతే అన్నీ మీ కాళ్ళ ముందుకు వచ్చేస్తాయి, మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఈ కలియుగంలో గురువు యొక్క అనుగ్రహమే కదా మనకు కావాలి. కాబట్టి తప్పకుండా మీరు తెల్లవారుజామున లేచి 3 నుంచి 6 లోపు చదివితే చాలా మంచిది. తర్వాత ఇంకెప్పుడైనా చదివితే ఇంకా మామూలే చదవ, దానికేం తప్పేం లేదు, ఎప్పుడైనా చదువుకోండి. ఇది ఎవరైనా చదవచ్చు, చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా ఎవరైనా చదవచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. కాబట్టి తప్పకుండా అందరూ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివి గురువు అనుగ్రహానికి పాత్రలవ్వండి. అది మీకే తెలుస్తుంది. అది ఎలా చదవాలి అనంటే చాలా నెమ్మదిగా చదవాలి, స్పీడ్ స్పీడ్గా కాదు, నెమ్మదిగా చదివి దానిలోని సారాంశాన్ని గ్రహించి సిద్ధమంగళ స్తోత్రం చదివితే రాని ఫలితం అంటూ ఏమీ ఉండదు, అవ్వని పనంటూ ఏమీ ఉండదు. ఇది ఎంతోమంది చెప్పిన మాట. కాబట్టి మీరందరూ కూడా భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో, నమ్మకంతో చదవండి. ముందు ఇక్కడ మన నమ్మకం ప్రధానం. ఎప్పుడు చదవాలని కాదు, నమ్మకమే మనకి ప్రధానం. కాబట్టి నమ్మకంతో చదవండి. ఖచ్చితంగా ఎంతోమందికి జరిగిన అనుభవాలు మనకెందుకు జరగవు అంటే మన భక్తిలో లోపమే తప్ప అది మనలో లోపం కాదు. అంటే మనలో లోపమే, దేవుడిది కాదు లోపం, నీ భక్తిలో లోపం అంతే. అంటే ఏదోలే మాకు కోరికతో గబగబా చదివేద్దామని కాదు, స్వామి ఆనందించినట్లు స్వామి సంతోషించేలాగా మనం ప్రవర్తించాలి, అంత సేవ చేసుకోవాలి, మనం అలాంటి అనుగ్రహం పొందాలి. అప్పుడే దత్తస్వామి మనకు అనుగ్రహానికి తప్పకుండా మనకు ఇచ్చి తీరుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు నాన్న. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇలా చేయండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. అలా చేయండి నెమ్మది నెమ్మదిగా. మీ కళ్ళ ముందు సిద్ధమంగళ స్తోత్రం అలా రీల్లాగా కనిపించాలి. అప్పుడు అవధూతల దర్శనం, గురు అనుగ్రహం కలిగితే మీకు మన దగ్గరికి అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి ప్రతిరోజు చదవండి. ఇది ఒక్కరోజుతో చదివేసి నా కోరిక తీరలేదే అనుకోవద్దండి. మన పాత్ర అయితే మట్టి ఒక ఇదే ఉంటుంది కదా, మనం పాలు కాస్తే కిందంతా అడుగంటిపోయి నల్లగా అయితే ఎలా అయిపోతే దాన్ని తోమి రుద్ది ఎలా చేస్తామో పాత్ర క్లీన్ అయ్యేంత వరకు, అలాగే మన కర్మలన్నీ ధ్వంసం అయ్యేంత వరకు ఒకరోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, చదువుతూనే ఉండండి. ఖచ్చితంగా మీకైతే మాత్రం గురు అనుగ్రహం మాత్రం తప్పకుండా కలుగుతుంది. ఇది యథార్థం, యథార్థం, యథార్థం. నమ్మండి, నా మాట నమ్మండి. గురు అనుగ్రహం కలగాలంటే దత్తస్తవం చెయ్యండి, సిద్ధమంగళ స్తోత్రం చెయ్యండి. అలాగే ఎన్నో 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 జరుగుతాయమ్మా మనకి. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని విశ్రాంతి విరామం లేకుండా ప్రతిరోజు ఏదో ఒక సమయంలో చదవండి. కానీ తెల్లవారుజామున వేకోవుజామునే చదివితే సిద్ధులు సైతం కూడా చదువుతూ ఉంటారంట, దేవతలు కూడా చదువుతూ ఉంటారంట సిద్ధమంగళ స్తోత్రాన్ని. కాబట్టి మన యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని శ్రీపాదస్వామి ఎప్పుడు చదివినా వింటారు, అది వేరే విషయం. కానీ తెల్లవారుజామున చదివితే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే నిద్రలేసి ఉంటాం కాబట్టి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా తెల్లవారుజాముననే చదివేదానికి ఎక్కువ ప్రయత్నించండి. అలా మీకు ఉద్యోగం చేస్తున్నాం కుదరదు అనుకుంటే తప్పదు, ఇంకా ఆఫీస్లోనే చదువుకోవచ్చు, ఇంట్లోనే చదువుకోవచ్చు, బయట చదువుకోవచ్చు, ఎక్కడైనా చదువుకోవచ్చు, ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఎలాగైనా చదువుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది కేవలం భక్తి విశ్వాసం ఉంటే చాలు. స్వామి యొక్క అనుగ్రహం మనకి ఇట్లా వచ్చి అలా పడిపోతుందమ్మా. నిజం ఇది. ఎంతోమంది నాతో పంచుకున్నారు, మంచి మంచి కామెంట్స్ పెట్టారు, సిద్ధమంగళ స్తోత్రం చదివారు, ఎంతో అనుగ్రహం పొందారు. జై గురుదేవ దత్తమ్మ.